అందరికీ షలో. ప్రార్థన. సర్వోన్నతుడు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్న ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి, ధ్యానించిన వాక్యం ప్రకారముగా మన బ్రతుకులను మా జీవితంలో మార్చుకొని నీ వైపు గురిగా, నిన్నే గురిగా చేసుకొని నడుచుకునే ధన్యత ధన్యతను మాకు అనుగ్రహిస్తూ ఉన్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ వాక్య ధ్యానంలో మా యొక్క మనసును, మా యొక్క హృదయాలను నీ వాక్యము గ్రహించినట్లుగా మా మనోనేత్రములు వెలిగించి ముందుకు కొనసాగించమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యెరూషలేమును యావనే కట్టుచున్నవాడని, యెరూషలేమును యావనే కట్టుచున్నవాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని, యాహ్వేకు స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదకొండో వచనంలో ఇజ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట నిలవలేకుండినప్పుడు బలాఢ్యుల్లోని ముగ్గురులో ఒకడైన షమ్మ ఎదురు నిలబడి వారిని ఎదిరించి ఇజ్రాయేలుకు రక్షణ కలుగజేసినట్లుగా అదోనాయి వారి సహాయంతో మనం ఇక్కడ గమనించాము, ఈ అధ్యాయంలో గమనిస్తూ ఉన్నాం. ఆ తర్వాత వీరు కాకుండా ఈ అధ్యాయంలో ఒక అతను ఉన్నాడు, బెనేయ. ఈ బెనేయ పరాక్రమశాలి, అంత మాత్రమే కాదు, ఈ బెనేయ ఇద్దరు శూరులను, ఫిలిష్తీయుల యొక్క ఇద్దరు శూరులను, మోయాబీయుల యొక్క ఇద్దరు శూరులను హతము చేసినందున ఇతను కూడా ఈ ముగ్గురిలో ఒకడి వంటి వాడిగా ఉన్నట్లుగా చూసాము. కానీ ముగ్గురితో సమానుడైతే కాదు. అయితే ఆ ముగ్గురు బలాఢ్యులలో ఆ ముగ్గురు బలాఢ్యులలో యో బెనాయా కూడా పేరు పొందినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత అబీషై అబీషై ఆ ముగ్గురు బలాఢ్యుల్లో అబీషై మరి ముఖ్యుడిగా ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత దావీదు సభికులను ముప్పై ఏడు మంది మరి ఏర్పాటు చేసినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ఆ విధంగా ఈ అధ్యాయంలో దావీదు యొక్క సేనలు, సైన్యము నడిపించేవారు, మరి వారి యొక్క ఏర్పాటును ఎవరెవరు ఏంటి అనే విషయాలను కూడా క్లియర్గా ముప్పై ఏడు మంది యొక్క పేర్లు ఇక్కడ రాసి ఉంచారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు రక్షణ అనుగ్రహించాలి అంటే అది తండ్రి మనకు అనుగ్రహించగలరు. మనము ఆయన ఆనుకునేటప్పుడు ఎవరి ద్వారా మనకు రక్షణ, ఎవరి ద్వారా మనకు సహాయము అనేది ఆయన నిర్ణయిస్తాడు. కాబట్టి మనము కేవలము ఆయన యందు భయం భక్తి గలవారమై వాక్యమును ధ్యానించి ప్రార్థనా విజ్ఞాపనను మనం చేసిన యెడల మన మొరలు విని మనకు రక్షణ అనుగ్రహిస్తాడు. మనకు మొరలు విని మనకు సహాయం చేస్తాడు. మన మొరలు విని ప్రతిబంధకములను బంధకములు లేకుండా చేయగల ఎలోహిం మన అదోనైవారు. ఆమేన్.